సారి ఊహించని విధంగా వచ్చింది అంటే దానికి కారణాలు నేను ఎక్కువ చెప్పక్కర్లేదు అనుభవించిన ప్రజలకే అర్థమవుతుంది ఎప్పుడైనా సరే ప్రజాస్వామ్యంలో ప్రాథమిక హక్కు మాట్లాడే స్వేచ్ఛ ఆ స్వేచ్ఛనే కోల్పోవాల్సి వచ్చింది ఒక అదే కాదు బ్రతికే స్వేచ్ఛ ఆస్తులు పెట్టుకునే స్వేచ్ఛ ఇవన్నీ కోల్పోయే పరిస్థితి వచ్చింది అందుకే మీరు చూస్తే మొన్న ఎలక్షన్లో సరే ఏ విధంగా మేమందరం కలిసాం అవన్నీ మాకంటే ముందు మీకే తెలుసు కలిసినప్పుడు ఎవరీ ఈవెంట్ ఇవి వేదిక నుంచే ప్రారంభించాం అక్కడి నుంచి ముందుకు వెళ్ళాం ఆ రోజు చెప్పాం ఈరోజు ఒకటి చెప్తున్నాం మా ఆలోచన ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలబడాలి అంతవరకు సాధించగలిగాం యాభై ఐదు పాయింట్ మూడు ఎనిమిది పర్సెంట్ ఓట్లు పడ్డాయి దీంట్లో తెలుగుదేశానికి నలభై ఐదు పాయింట్ ఆరు సున్నా పర్సెంట్ పడ్డాయి వైసీపీకి ముప్పై తొమ్మిది పాయింట్ మూడు ఏడు శాతం పడ్డాయి ఇది ఊహించినటువంటి ఒక్కొక్కసారి తొంభై ఐదు వేలు మెజారిటీ ఒకప్పుడు నేను చైర్మనార్ ఎగ్జాంపుల్ చెప్పేవాడిని చైర్మనార్ అంటే అక్కడ ఎంఐఎం కంచుకోట అక్కడ ఎప్పుడు ఎక్కువ ఓట్లు వచ్చేటివి ఆ తర్వాత కుప్పం సిద్దిపేట పోటీ పడేటి రెండో స్థానానికి అప్పుడు కూడా డెబ్బై వేలు ఎనభై వేలు యాభై వేలు ఆగిపోయేవాళ్ళం ఈసారి తొంభై ఐదు వేలు తొంభై నాలుగు వేలు మళ్ళా తొంభై రెండు వేలు తొంభై ఒక్క వేలు మంగళగిరి లాంటి కాన్స్టిట్యూన్సీలో తొంభై ఒక్క వేలు మెజారిటీ ఏ విధంగా అభివర్ణించాలో నాకైతే అర్థం కాదనమాట అంతా ఇది వెళ్ళిపోయినాయి ఇవన్నీ చూసిన తర్వాత ప్రజలు ఇచ్చిన తీర్పు మీరు చూస్తే అహంకారం నియంతృత్వం విచ్చల విడితనం ఏదంటే అది చేస్తాననుకుంటే ప్రజలు క్షమించే పరిస్థితులు లేరు అదే ఈరోజు నిరూపించే పరిస్థితికి వచ్చారు ఒక మాటలో చెప్పాలంటే ఈసారి వీళ్ళు చేసింది గుణపాఠం పాలకులకు కాదు అవినీతి అహంకారంతో